ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన ఫ్యామిలీస్కి, హీరోస్ ఫ్యామిలీస్కి, యాక్టర్స్కి, ఇంతసేపు వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇక్కడికి మా అమ్మ నాన్న వచ్చారు. నాన్నగారండి, నేను డైరెక్టర్ని అయిపోయాను. రే మీరు ఏం చేశారో తెలుసా, నాకు నిహారిక గారికి టైం లేకుండా చేశారా. అన్ని సక్సెస్ ఈవెంట్లోనే మాట్లాడాలనుకుంటున్నాం. ఇంకా మాకు తెలుసు చాలా టైం అయింది, చాలా మాట్లాడాలనుకున్నాను, బట్ I think ఇది కాదనుకుంటా ప్లేస్, ఇక్కడ రాసి పెట్టలేదు మాకు, చాలా టైం అయింది. నేను ఒక 2 నిమిషాలు మాత్రమే మాట్లాడతాను ఇప్పుడు. Happy friendship day first of all అందరికీ. ఈ ఫ్రెండ్షిప్ డేకి మా కుర్రోళ్ళందరితో కలిపి నేను committee kurrollu అనే సినిమాతో మీ అందరి ముందుకు వస్తున్నాము. ఇక్కడికి మా committee kurrollu వచ్చారు, మా ఊరు committee kurrollu కూడా. అందరికీ thanks రా. ఈ సినిమా నా ఎక్స్పీరియన్స్. సినిమా చూసిన ప్రతి కుర్రోడు కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్ని ఏదో బయోపిక్ తీశారనుకుంటారు. ప్లీజ్ నా మీద ఏం కేసు వేయకండి, ఎందుకంటే ఇది మీ బయోపిక్కే. కష్టపడి చేసాం, ఏదో చేసాం, నేను చెప్పదలుచుకోలేదు ఇప్పుడు, ఎందుకంటే అది స్క్రీన్ మీద చూపిస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. చాలామందికి thanks చెప్పాలనుకున్నాను, but I don't want to thank anyone. Just I want to congratulate each and every technician, namely ప్రతి ఒక్కరికి కూడా. మా సినిమాలో కేకే గారు ఒక లిరిక్ రాశారు, దేవుడు కరుణించి ఏం కావాలని అంటే మళ్ళీ వెళ్తాం చిన్ననాటికి. చిన్ననాటికి వెళ్ళే అలా దేవుడు కరుణించలేదు, కానీ మాకు ఒక దేవత కరుణించింది ఈ సినిమాని తీస్తానని. నిహారిక, మీరు ఈరోజు చాలామంది పేరెంట్స్కి, చాలామంది యాక్టర్స్కి ఏదో అవుదామని సాధిద్దామని ఇక్కడికి వచ్చి కృష్ణానగర్లోనో ఫిలిం నగర్లోనో లేకపోతే మణికొండలో తిరుగుతూ ఒక ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్లాట్ఫామ్ ఇచ్చారు. నిజంగానే మీకు చాలా బ్లెస్సింగ్స్ ఉంటాయండి. చాలామంది ఏదో నిరూపించుకుందామని వస్తారు ఇక్కడికి, ప్లాట్ఫామ్ దొరకదు వాళ్ళకి. కాంబినేషన్స్ కోసం కథలు వెతుక్కునే చాలా ప్రొడక్షన్ హౌసెస్లో నేను తిరిగాను, కానీ కాంబినేషన్ చూడకుండా కథను మాత్రమే ఏం పెట్టాలి, ఏం చేయాలని మొదటిసారి నేను నేరేషన్ ఇచ్చిన తర్వాత ఒక్కసారి లాక్ చేసుకుని ఈ చివరి వరకు ఈ రోజు నన్ను ఇక్కడ నిలబెట్టిన మీకు నిజంగానే నేను రుణపడి ఉంటాను. నేను చాలా ఎమోషనల్గా ఉన్నాను యాక్చువల్లీ, బట్ ఎద్దులే ఎదుగో ఇంకా ఎడితే బాగోదంటారని నేనేం అడగట్లేదు.
ఇది మా 11 మంది కుర్రోళ్ళ సినిమా అండి. ఈ సినిమా నేను వాళ్ళందరికీ వాళ్ళ కష్టానికి నిదర్శనం ఇది. ఏం చేసినా కానీ వాళ్ళ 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 రుణం నేను తీర్చుకోలేను. ఎందుకంటే ఆ 11 మంది నన్ను ఎందుకు నమ్మారో నాకు తెలీదు. నేను చెప్పిన కథను మాత్రమే నమ్మారో లేకపోతే నన్ను నమ్మారో నాకు తెలీదు. నాతో 2 సంవత్సరాలు పాపం కాపురం చేశారు. అది ఎన్నో కష్టాలను పడ్డారు. 13 కేజీలు తగ్గి 13 కేజీలు పెరిగి 13 కేజీలు తగ్గి 13 కేజీలు పెరిగి 4 ఏళ్ళు వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. అరే ప్రతిసారి నేను అంటూ ఉంటాను కదా, అరే మీరేంటారా హీరోలు అయిపోయారా అని. హీరోలు అయిపోయారా మీరు? నేను మా కో డైరెక్టర్ గారికి, నా డైరెక్షన్ టీంకి, రమేష్ సార్కి ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక మాట, సార్ మా కుర్రోళ్ళు జెమ్స్ అండి, నా తమ్ముళ్ళు జెమ్స్. ఎందుకంటే ఇది సినిమా చూసిన అతి తక్కువ మంది, చాలా తక్కువ మంది చూశారు ఇప్పటికి. అందరూ మాట్లాడిన మొట్టమొదటి మాట, బా ఏం చేశారండి కుర్రోళ్ళు, అది చాలండి నాకు. ఆగస్టు 9న ప్రతి ఒక్కరూ ఆ మాట అనబోతున్నారు. నాగబాబు గారు ఇక్కడ లేరు. పద్మజ మేడం మీకు ఒక విషయం చెప్తాను. మెగా ప్రొడ్యూసర్ అంటే నాగబాబు గారు, సారీ అండి, మెగా కంటెంట్ ప్రొడ్యూసర్ ఇప్పుడు వస్తున్నారు నిహారిక గారు. ఫనీ అన్న, దీపక్ సరోజ్ నాకు ఫ్రెండ్ అవ్వడం నాకు నిజంగా అదృష్టం అన్న, నాకు తమ్ముడాడు. దీపక్ సరోజ్ లేకపోతే నిజంగా నేను ఈరోజు ఇక్కడ లేను. దీపక్ ఎక్కడ ఉన్నావు నువ్వు? ఈరోజు ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు నన్ను చాలా thanks. But thanks చెప్పుకోదలుచుకోలేదు నేను, ఎందుకంటే చాలా కాలం మనిద్దరం కలిసి ఉండాలి. ఇది చాలా ఎమోషనల్ మూమెంట్ నాకు. తక్కువ టైం మాట్లాడదాం అనుకున్నాను కానీ ల్యాగ్ చేసేస్తున్నట్టున్నాను నేను. నాకు ఒక జమ్ము లాంటి తమ్ముడిని ఇచ్చావు, నీ తమ్ముడిని సందీప్ సరోజ్. నేను ఆ కథ రాసుకున్న తర్వాత ఒక లాస్ట్ 20 నిమిషాలు నాకు ఇన్స్పిరేషన్ పవన్ కళ్యాణ్ గారు. 2019లో నేను నా రైటర్స్ 2019 ఎలక్షన్ చూసిన తర్వాత అది దాన్ని ఏదో ఒక రకంగా ఆ కథని డిఫరెంట్గా ఆడియన్కి చెప్పాలనుకున్నాం. ఎలా చెప్పాలి దాన్ని, ఎవరు దాన్ని పోర్ట్రే చేస్తారనుకున్నప్పుడు చాలా రోజులు వెతికాం వెతికాం వెతికాం, ఎవరు దొరకలేదు మాకు. అందులోనూ ఎదురుగా ఉన్నది సాయి కుమార్ గారు. నేను రమేష్ గారు ఎప్పుడు భయపడుతూ ఉండేవాళ్ళు, ఎవరు చెప్తారబ్బా సాయి కుమార్ గారు ఎదురుగా అంత దారుణంగా ఎవరు మాట్లాడగలరు. సందీప్ సరోజ్, ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ అబ్బాయి నెక్స్ట్ పవర్ స్టార్ అవుతాడు అనుకుంటున్నాను నేను, ఆ లెవెల్లో ఉంటాడు. 4 నిమిషాలు సింగిల్ డైలాగ్, దగ్గర దగ్గర 9 బ్లాక్స్ 10 బ్లాక్స్ చేసాం. సింగిల్ డైలాగ్ అలాగే చెప్పుకొచ్చాడు. Sandeep Saroj, your a star man. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడాలని ఉంది, బట్ నాకు తెలిసి ప్రతి ఒక్కరు జమ్మే ఇక్కడ. అడివిశేష్ గారు, thank you so much for ఇక్కడికి వచ్చినందుకు. పంజాలో మీ యాక్టింగ్ చూసిన తర్వాత మేమందరం కూడా ఫిదా అయిపోయాం. సారీ సార్, మిమ్మల్ని బీట్ చేయబోతున్నాడు ఒక అబ్బాయి సుబ్బు, అదే త్రినాథ్ వర్మ. ఇక్కడున్న మీ ముగ్గురికి మా 11 మందిలో ఎవరో ముగ్గురు పోటీ ఇస్తారు సార్, ఏమనుకోకండి.
సాయిధరమ్ తేజ్ గారు, చిరంజీవి గారు పాలిటిక్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాకున్న ఏకైక చిరంజీవి గారు మీరు ఒక్కరే. ఆ గ్రేస్లో అయినా దేనిలో అయినా, ఎందుకంటే మీలో నిజంగానే మేము చిరంజీవి గారిని చూసుకున్నాం సార్. Thank God. ఒక ఇన్సిడెంట్ మమ్మల్ని అందరినీ భయపెట్టింది. మీ ఫ్యామిలీ ఎంత బాధపడిందో మేము కూడా అంతే భయపడ్డాం సార్. మీరందరూ బయటపడి ఈరోజు మా ముందుకు రావడం చాలా ఆనందంగా ఉంది సార్ నాకు. వరుణన్న, మీ చెల్లి ఏదో రోజున మిమ్మల్ని దాటి మీకంటే ఎక్కువ పేరు తెచ్చుకుంటుందన్న, అది యాక్టింగ్లో అయినా ప్రొడ్యూసర్గా అయినా. సారీ అన్న, మీరు జలస్ ఫీల్ అవ్వాల్సిన రోజు ఎక్కువ కంపల్సరీ వస్తుంది. I think August 9 తర్వాత మీరు ఫీల్ అవుతారు, అరే నేను కూడా ప్రొడ్యూసర్ అవ్వాల్సిందే అని. ఎందుకు ఎమోషనల్ మూమెంట్ అంటే, మా దేవుడు ఇక్కడ చాలామందికి ఆదర్శం, ఆయన చూసే పెరిగాం. మా కుర్రోళ్ళందరూ ఆయన కటౌట్లు పెట్టుకునే రోజు సినిమాలు చూసేవాళ్ళం. ఆయన నోటంటే నా పేరు రావడం, నాన్నగారండి నేను సినిమా డైరెక్టర్ని అయిపోయా. కరోనా వల్ల మనం చాలా భయపడిపోయాం, ఎవరైనా కానీ ఏమైనా అవుతుందా మన ఫ్యామిలీలో అని. ఎందుకంటే 30 ఏళ్ళు వచ్చేసి ఇంకా ఏం చేస్తున్నారు అని చుట్టుపక్కల అందరూ అడుగుతున్నప్పుడు, హైదరాబాద్ వెళ్ళిపోయి యాక్టింగ్ చేస్తానన్నారు, ఏమైపోతున్నావు అనుకున్న యాక్టర్స్కి మీ అందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇచ్చిన పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ కానీ ఎస్ఆర్టీ స్టూడియోస్ కానీ, ఈ రోజు నుంచి ఇంకో 50 ఏళ్ళ పాటు నాకు తెలిసి మీ జర్నీ కొనసాగాలండి. వీళ్ళందరి బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి, వీళ్ళందరి కన్నీరు, ఆనంద బాష్పాలు ప్రతి ఒక్కటి కూడా మీకు బ్లెస్సింగ్స్ అవుతాయి. ఫణి అన్న, thank you so much అన్న. ప్రతి చోట కూడా నా వెనకలు ఉన్నావు. ఎప్పటికప్పుడు నాకు కాల్ చేసి, బ్రో నీకేం కావాలో చెప్పు, నువ్వేం కంగారు పడకు, నీకేం కావాలో మేము చేసి పెడతామని నా ముందుండి నడిపించావు. Thank you so much అన్న. రమేష్ గారు, నాకు తెలిసి ఇది thank you చెప్పాల్సిన విషయం కాదు సార్, టైం కాదు. కంగ్రాచులేషన్ సార్, మంచి సినిమా చేశారు, నాతో చేయించారు, నాకు అన్నీ నేర్పించారు. మీరు లేకపోతే నిజంగా నేనేం చేయలేకపోతాను సార్. నా డైరెక్షన్ టీం ముందు నుంచి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, అర్జున్, మురళీ గారు, సంతోష్, హేమంత్, యోగి, రాజ్, రఘు, ఎవ్రీ వన్, మీరందరూ ఫ్యూచర్ డైరెక్టర్స్. నేను డైరెక్షన్ టీమ్గా పరిచయం చేయాలనుకుంటలేదు, మీరందరూ ఫ్యూచర్ డైరెక్టర్స్. యశ్వంత్, మీరందరూ కూడా నాకు పేరు పేరున చెప్పాలని ఉంది, నాది టైం అవుతుంది నాకు తెలుసు. మేడం సీరియస్గా చూస్తున్నారు నా వంకి దగ్గర నుంచి, మీరే తినేశారు, నేను మాట్లాడనివ్వకుండా చేశారు. అనుదీప్, ఈరోజు సినిమాకి ఏదైనా ఫేస్ ఉందంటే నువ్వు ఒకడవే. నీ పాటే మాకు, నేను ముందుండి నడిపించుకున్నా, నన్ను ముందు పెట్టి ఈ పాట వినిపించి నా సినిమా చేయండి ప్లీజ్ అని అందరినీ ఒక రకంగా బెక్ చేసుకున్నా. నువ్వే అన్నీ నాకు ఈ 3 ఏళ్ళు. నాకు తెలియదు, నేను కొంచెం ఎమోషనల్ అవుతున్నా. ఎందుకు మిస్ అవుతున్నానంటే ఈ ఈ 11 మందిని నేను మిస్ అవబోతున్నా, నా టెక్నికల్ టీంని మిస్ అవబోతున్నా. మేబీ తర్వాత మళ్ళీ మనం కలవలేమేమో, ఆగస్ట్ 9 తర్వాత మనం మాట్లాడుకుందాం. Thank you. ఇంకంతే. ఈ 1 ఇయర్ జర్నీలో ఎప్పుడు మిమ్మల్ని సెకండ్ ఇచ్చా, ఒక్కసారి మిమ్మల్ని హక్ చేసుకోవాలని నేను నీకు. Thank you so much, thank you so much, thank you so much. వీళ్ళందరిలో ఒక స్టార్ ఉన్నారండి. ఈ స్టార్ ప్రతి ఒక్కరిని 9వ తారీఖున చూస్తారు. కష్టపడిన ప్రతిదీ ఈ ఫ్రేమ్లో కనబడుతుంది. అవకాశం దొరకడం చాలా రేరు. అవకాశాన్ని నిరూపించుకున్నాను అనుకుంటున్నాను నేను. ప్రతి యాక్టర్ నిరూపించుకున్నాడు, ప్రతి టెక్నీషియన్ నిరూపించుకున్నాడు. ప్రతి ఫస్ట్ రోజు నుంచి ఇదేదో మేము ఏదో అవార్డ్ ఫిల్మో లేకపోతే ఇంకో ఫిల్మో కాదు, కసిగా పనిచేశారు. అన్వర్ అలీ, ఏడురోజు రాజు గారు, సార్ thanks చెప్పండి సార్ మీకు. I love you, I love you sir. Pranay Nani, art department, art director Vishnu, each and every person, Anwar Ali my dearest friend, you are there every time. నాకు ఉన్నప్పటి నుంచి నువ్వు ఉన్నావు. నా రైటర్స్ వాళ్ళని మిస్ అవుతాను నేను, అందరినీ మిస్ అవబోతున్నాను. ఎందుకంటే అయిపోయింది సినిమా, పూర్తయిపోయింది, మనం చేసేసాం. We did it boys. August 9న మనం ఏం చేసామో ప్రపంచానికి చూపించబోతున్నాం. ప్రపంచం మాట్లాడుకుంటుంది, ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటారు. And damn sure industry gonna see content oriented cinema. ఇంకెప్పుడు కూడా తమిళ సినిమా అని మలయాళం సినిమా గురించి మాట్లాడుకోకర్లేదు. There is a cinema called Committee Kurrollu. We're coming on August 9th. Thank you so much.
Super confident speech. Yes, Vamsi, we are going to.